ఇది చాలా సంవత్సరాల నుంచి, చాలా దశాబ్దాల నుంచి ఉన్న కోరిక. ఈ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఒక చాలా పురాతనమైంది. దీనిని వాడకుండా వదిలేసాం. దీన్ని ఎలా చేయాలి అనేది చాలామంది ప్రజల ఆకాంక్ష, గోదావరి జిల్లా ప్రజల ఆకాంక్ష. మనం అడిగిన వెంటనే దీన్ని ఒక టూరిజం కింద ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలంటే ఈ రోజున మన ఇది ఒక్క ప్రాజెక్టేగా దాదాపు 430 కోట్ల రూపాయలు పెట్టి 7 ప్రాజెక్టులను ఈ రోజున andhra pradesh మొత్తం మీద పనులు ప్రారంభిస్తున్నాం. ఈ రోజున దాటి మీద కొన్ని ఏమో ఇవి ప్రణాళికలు సిద్ధం కావటం, కొన్ని ఏమో పనులు పూర్తవ్వటం ఇలా చేస్తూ ఉన్నాం. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు మనకి అఖండ గోదావరి ప్రాజెక్ట్. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో 2024 ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి నిర్ణయించుకుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించేలా పనిచేయాలని. దాంట్లో భాగంగానే
Shanti pipes tiles and sanitary, Rajahmundry. మీరు నిర్మించుకునే ఇల్లు, అపార్ట్మెంట్ లేదా ఎటువంటి కట్టడాలకైనా కావలసిన అన్ని రకాల శానిటరీ మెటీరియల్స్ మా దగ్గర దొరుకును. 20,000 square feet display, Cera, Kohler, Simero వంటి ప్రీమియం బ్రాండ్ శానిటరీ మెటీరియల్స్ కలవు. ఒక్కసారి వచ్చి మా శాంతి పైప్స్ టైల్స్ అండ్ శానిటరీని విజిట్ చేయండి. Shanti pipes tiles and sanitary, Rajahmundry.